ప్రెస్ డే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో ఆటో కార్మికులకు ఒక రోజు ఉన్నది అని చెప్పేసి మరి అందరికీ తెలవాలనే ఉద్దేశంతో మేము అలా కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఒకప్పుడు ఐదు వందలు ఆరు వందలు కొడితే ఈరోజు రెండు మూడు వందలు కూడా కొట్టలేని పరిస్థితి ఉన్నది. ఆటోకు సంబంధించిన స్పేర్స్ కానీ, మరి అదేవిధంగా డీజిల్ రేట్ కానీ, అదేవిధంగా రెంట్ పర్పస్ కానీ, స్కూల్ ఫీజులు కానీ, ఫైనాన్స్ కూడా అధిక వడ్డీలకు కానీ దుర్భర జీవితం.
ప్రభుత్వం తరఫు నుండి మీకు ఎలాంటి సహాయం, సహకారం, లబ్ధి, లాభం పొందాలనుకున్నా మీ అందరికీ ముందు ఉండాల్సింది వైట్ కార్డ్. ప్రతి వాళ్లకు తెల్ల కార్డు ఉంటేనే మీకు అన్ని వసతులు వస్తాయి. ఇల్లు రావాలన్నా, పెన్షన్ రావాలన్నా, ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా, ఇంకా ఎలాంటి మీకు బెనిఫిట్ ప్రభుత్వం నుంచి రావాలన్నా మీకు తెల్ల కార్డు కంపల్సరీ. కాబట్టి దయచేసి గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడూ తెల్ల తెల్ల కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రేమ్ సాగర్ గారు కూడా అదే చెప్పినారు, ప్రతి వ్యక్తికి తెల్ల కార్డు ఇప్పించాలనే ఉద్దేశం కొద్దీ మా నాయకులందరికీ వారు చెప్పినారు. మీరు కూడా తొందరలోపునే ప్రభుత్వం ప్రకటించి తెల్ల కార్డులు ఇస్తారు కాబట్టి ఆ అవకాశం వచ్చినప్పుడు మీరందరూ తప్పకుండా తెల్ల కార్డులు పొందే అవకాశం చేయండి. మీకేమన్నా ఇబ్బంది ఉంటే మా కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి రండి, కార్య కౌన్సిలర్లు ఉంటారు, నాయకులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫ్రీగా మీకు తెల్ల కార్డు ఇప్పించే ప్రయత్నం మేము అందరం చేస్తాం. ఒకటి. రెండవది, వారు ఏంటంటే చాలామంది వేరే వేరే ఊళ్ళలోకి వెళ్ళి వచ్చి మంచిర్యాలలో బతుకుతున్నారు, పొట్ట తిప్పలకు వచ్చారు. ఇక్కడ ఏం పని చేయాలో అర్థం కాని స్టేజ్లో పైసలు పెడితే వ్యాపారం చేయాలి, పైసలు ఉన్నాయి జేబులో, కానీ భార్యను పిల్లలు ఎంట పెట్టుకొని వస్తాం. ఇంట్లో పరిస్థితులు ఏదో ఉండి ఇక్కడికి వస్తాం, బతుకు తెరువు కావాలి, బూడ గడవాలి, పూట గడవాలి. కాబట్టి ఏం చేస్తాం, ఫస్ట్ దొరికేది ఒక ఆటో.
ఆటో కిరాయి దగ్గరికి పోతాం. ఇక రాజ్ కుమార్ అంటే నాలుగు ఆటోలు ఉంటాయి, నలుగురు కిరాయిలకు ఇస్తాడు, ఆరాము రాజ్ కుమార్ ఇంటి పట్టుకుంటారు. కానీ మనం దాన్ని కిరాయి తెచ్చుకొని దాని దినమంతా సంపాదించి ఆయనకు నాలుగు వందలు కట్టాలి, మనం మూడు వందలు ఇంటికి పట్టుకొని పోవాలి. ఆ మూడు వందలతో ఇల్లు కట్టేది మనకు కష్టమవుతూ ఉంటుంది. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు మనం ఉండడానికి కావాలి. ఎందుకు అంటే మన కిరాయిలు కట్టలేకపోతున్నాం, సంపాదన కిరాయికి సరిపోతలేదు. ఒక చిన్న రూమ్ ఇస్తే మూడు మూడు వేలు నాలుగు వేలు అంటున్నారు, ఆర్సీసీ రూమ్ ఇస్తే ఏడు వేలు ఎనిమిది వేలు అంటున్నారు. ఒక కార్మికుడు ఈ కూలీ డైలీ ఆటో నడిపించి ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేల కిరాయి కడతాడని నేను అనుకోలేను. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు అనేటి ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతి వ్యక్తికి ఏ ఊరికి వెళ్ళి వచ్చినా ఎక్కడికి వెళ్ళి వచ్చినా మంచిర్యాల నియోజకవర్గంలో ఉంటే ప్రతి పేదవాడికి ఇల్లు ఇప్పించడం అనేది ఆయన టార్గెట్. కానీ దాంట్లో ఒక చిన్న కిటుకు ఏమున్నదంటే, ఎవరికైతే ఎక్కడ కూడా భూమి ఇల్లు జాగా లేనోళ్లకు ముందు ప్రియారిటీ ఇస్తానండి. అక్కడ రామ్ శ్రీరాంపూర్లో ఒక ఇల్లు ఉంటుంది, మళ్ళీ ఈడికి వచ్చి నాకు కూడా ఇల్లు లేదంటే నడవదు. ఆధార్ కార్డు ప్రకారం అవన్నీ వెరిఫై చేయించి ఎక్కడ ఈ పేదోడికి ఇల్లు లేదంటే వాళ్ళకి ముందు ఇస్తాడు. తర్వాత కొంతమందికి ఎప్పుడంటే వేరే ఊర్లో ఇల్లు వ్యవసాయ భూమి ఉంది కానీ ఇల్లు లేదు అనే వాళ్ళకు రెండో విడతలు ఇస్తారు. అట్లా కొంత మొట్టమొదలు ఇవ్వాల్సింది అస్సలు ఇల్లు లేని వాళ్ళు నిరుపేదకి ఇవ్వాలనేది ఉద్దేశం. కాబట్టి దాంట్లో తప్పకుండా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో యూనియన్ అడిగి యూనియన్ ద్వారా తెలుసుకొని వాళ్ళందరికీ తెల్లకాండే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాం. అయితే నరేష్ గారికి ఇప్పుడు నేను ప్రత్యేకంగా మన తమ్ముళ్ళందరి తరపు నుంచి కోరుకునేది ఏంటంటే ఈ కిరాయి ఆటో సిస్టమ్ బంద్ చేపిద్దాం. ప్రతి కిరాయిది ఇంటి ఎవరైతే ఆటో డ్రైవర్ ఉన్నాడో ఆయన సొంత ఆటో ఉండాలా, సొంత కిరాయి తీసుకునే అవసరం ఉండదు, సొంత ఆటో ఉండాలా. సొంత ఆటో ఉండాలంటే బ్యాంకు లోన్ రుణం ఇవ్వాలి, బ్యాంకు లోన్ ఇవ్వాలంటే సబ్సిడీ గవర్నమెంట్కి రావాలి. మరి సబ్సిడీ ఇప్పించి బ్యాంక్ నుంచి రుణాలు ఇప్పించి మిమ్మల్ని అందరినీ ఆటో ఓనర్గా చేయాల్సిన బాధ్యత నరేష్ గారి మీద ఉన్నదని వారికి కూడా మీ అందరి నుంచి తరపు నుంచి వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ పని చేయగలుగుతారు. ఎందుకంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఏ కార్పొరేషన్ కూడా ఎవరికి కూడా రూపాయి లోన్ రాలేదు. ఓ దళిత బంధాన్ని మొదలుపెట్టి పది మందికి ఇచ్చి దుకాణం బంద్ చేసి పడేసారు. కాబట్టి అటువంటి కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ప్రతి corporation S C S T B T minority అన్ని కార్పొరేషన్లకు నిధులు సమకూర్చి తద్వారా పేదవాళ్లకు లాభం జరిగేటట్టు చూసే బాధ్యత కాంగ్రెస్ తీసుకున్నది. కాబట్టి ఆ లబ్ధిని మనందరం పొందాలి. ఇవన్నీ మనం పొందాలంటే మనందరికి ఉండాల్సింది తెల్ల కార్డు. కాబట్టి వీటి ఇంకొకటి ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ ఇంతకుముందు ఐదు లక్షలు ఉండే, ఇవాళ పది లక్షలు అయిపోయింది. అంటే ఆ తెల్ల కార్డు ఉన్న వాళ్ళు మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా, గుండె నొప్పి వచ్చినా, పక్షవాతం వచ్చినా, కిడ్నీ ఫెయిల్ అయినా, ఇంకేమైనా లివర్ ఫెయిల్ అయినా, తాగుతాం కాబట్టి మన లివర్ కూడా ఫెయిల్ అవుతుంటుంది, లివర్ ఫెయిల్ అయినా, లివర్ మార్చాలన్నా కానీ ఇవన్నీ చేయాలన్నా ఆరోగ్యశ్రీలో మనకు పది లక్షల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి అది పొందాలంటే తెల్ల కార్డు మీ దగ్గర ఉండాలి. ఇది కంపల్సరీ అయిపోయింది. కాబట్టి దయచేసి తమ్ముళ్ళందరూ మీరు గుర్తించండి, ఈ బెనిఫిట్స్ అన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇంకేమంటే తొందర ముందు ముందు మాట్లాడు, అన్ని ఇప్పుడే మాట్లాడితే మళ్ళీ తర్వాత మాట్లాడడానికి ఏముండవు. కాబట్టి దీంతో ముగించుకుంటూ మీ అందరికీ ఒక చిన్న కోరిక కోరుతా, కోరొచ్చా?
తమ్ముళ్ళందరినీ అందరు చేతులు కోరినట్లు లెక్క. దయచేసి మీరు ఆటో నడిపేటప్పుడు మందు తాగకండి. దయచేసి ఆటో నడిపేటప్పుడు మందు తాగండి. తాగను లేవలేరు, అందరం తాగుతాం, మేము కూడా తాగుతాం, అందరూ తాగుతారు. మహామహులు తాగలేదు, మనమేం లేదు, తాగుతాం. కానీ సాయంత్రం పని అయిపోయినాక ఐదు వందలు వెయ్యి ఎంతో సంపాదిస్తారు, అలాగే వంద రెండు వందలు పెట్టి ఒక వాటర్ వస్తుంది నైన్టీ ఎంఎల్ కొనుక్కొని పోయి ఇంటికాడ కూర్చొని ఒక ఆమ్లెట్ వేయించుకొని ఒక గుడ్డు వేయించుకొని మంచిగా తిని ఆరామంగా పడుకోండి. ఎందుకు రోడ్ల మీద తిరుగుతున్నట్టుగా? తాగిన తర్వాత మనం ఏం చేస్తాం, మనకి సోయి ఉండదు. తాగిన తర్వాత మనకు ఆ సెన్సెస్ పనిచేయి, నిషాలు ఉంటాం, ఏమైతే అన్నట్టు పోతూ ఉంటాం. అట్లా కాకుండా మనం చేసినంత సేపు పని చేయండి. ఏ ఆఫీస్ పోలీస్ సిఐ గారు అన్నారు, సిఐ గారు తాగుతారో తాగరు నాకు తెలియదు, కానీ మరి తాగాలనుకున్న ఇంటికి పోయి తాగుతాడు, డ్యూటీలు తాగుతాడా? తాగడు. ఏ ఆఫీసర్ అయినా, ఏ బ్యాంకులన్నా, మున్సిపల్ ఆఫీసు, ఇంకే రిజిస్ట్రేషన్ ఆఫీసు, ఆర్టీ.